హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇవాళ గోరు చిక్కుడుకాయలతో ఒక మంచి రుచికరమైన రెసిపీ చేయబోతున్నానండి. మామూలుగా మనము గోరు చిక్కుడుకాయతో ఫ్రై చేస్తాం, అలాగే కర్రీస్ చేస్తాం కదండి. అలా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికి పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలంటే నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకోవాలి. బాగా లేతగుండే గోరుచిక్కుడుకాయలు తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కారంకు తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకున్నారనుకోండి, ఆయిల్లో వేయించేటప్పుడు పగలవండి అస్సలు. చూడండి, మంచిగా ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా గోరుచిక్కుడుకాయలు, ఇందులో వేసుకొని ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలండి ఆయిల్లోనే. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత ఇందులో మనము నీళ్లు పోసుకోవాలండి. ఈ చిక్కుడుకాయలంతా కూడా చక్కగా ఉడికించుకోవాలి. నీళ్ళు ఎంత సరిపోతుందో అన్ని నీళ్లు పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి, పొట్టు తీసుకొని. అలాగే పులుపు ఎంత కావాలో అంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇంకాస్త నీళ్ళు ఉన్నాయి కదా, అవంతా కూడా ఇంకిపోయేంతవరకు ఇలా కలుపుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. కాస్త చింతపండు మెత్తపడితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని బాగా చల్లారి పెట్టుకుందాము. బాగా చల్లారేలోగా మనము మిక్సీ జార్ తీసుకుని ఇందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని. చూడండి, బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చల్లారి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరి ఎక్కువ పేస్ట్ లాగా మిక్సీ పట్టకండి. చట్నీ ఇలా గట్టిగానే ఉండాలండి, ఎక్కువ నీళ్ళు పోయకండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి మంచిగా వేయించుకోవాలండి, మాడిపోకుండా. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఈ తాలింపుని పచ్చడి పైన వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కలుపుకొని తినవచ్చు, అలాగే ఇడ్లీ దోశ కూడా తినొచ్చండి. చపాతీకి అయితే కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలా గట్టిగా మీరు మిక్సీ పట్టించుకున్నారనుకోండి, ఒక 3-4 డేస్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవదండి. ఎక్కువ నీళ్ళు పోసేసారనుకోండి పాడైపోతుందండి. కాబట్టి ఇలా గట్టిగా చట్నీ చేసి పెట్టుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.